రాష్ట్రంలో సంచలనం సృష్టించిన బోడుప్పల్ ఈస్ట్ బృందావన కాలనీ అశోక్ హత్య కేసు సంబంధించి కూడా పోలీసుల విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ఈ విచారణలో అయితే భార్య ఎవరైతే పూర్ణిమ ఉన్నారో ఆమె ప్రధాన నిందితురాలుగా ఉండగా, ఆ పూర్ణిమ లవర్ ఎవరైతే ఉన్నాడో Mahesh, ఆయన సెకండ్ ముద్ద అంటే నిందితుడిగా ఉన్నాడు. ఇక థర్డ్ పర్సన్ వచ్చేసి Mahesh యొక్క ఫ్రెండ్ సాయి. ఈ ముగ్గురు కూడా నిందితులుగా పోలీసులు తేల్చారు. అసలు ఈ కేసు మోటో ఏంటి అని చెప్పేసి కూడా పోలీసులు విచారిస్తున్నారు. మొదటగా మనం చూసుకున్నట్లయితే Mahesh అనే వ్యక్తికి పూర్ణిమకు అయితే వివాహేతర సంబంధం అవుతుంది. అయితే ఈ కేసు మొత్తం మనం మొదటి నుంచి మాట్లాడుకున్నట్టయితే అశోక్ అనే వ్యక్తి కర్ణాటక చెందిన వ్యక్తి. ఆయన మేనత్త కూతురు పూర్ణిమ ఎవరైతే ఉన్నారో ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇక్కడ బోడుప్పల్లోని ఈస్ట్ బృందావన కాలనీలోకి వచ్చారు. కొన్ని రోజులు రెంటుకున్న తర్వాత అక్కడే ల్యాండ్ తీసుకుని అయితే త్రీ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా నిర్మించుకున్నారు. ఈ క్రమంలోనే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ప్లే స్కూల్ నిర్వహిస్తున్నారు. ప్లే స్కూల్ను పూర్ణిమ చూసుకుంటుండగా అశోక్ మాత్రం దగ్గరలో ఉన్న ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో అయితే ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్లే స్కూల్లో చేర్పించడానికి Mahesh ఎవరైతే ఉన్నారో పూర్ణిమ లవర్ ఆరు నెలల క్రితం తన అన్న కొడుకును ప్లే ప్లే స్కూల్లో చేర్పించడానికి రావడం జరిగింది. ఈ క్రమంలోనే పూర్ణిమతోని Mahesh కు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. చాలాసార్లు కూడా ఇద్దరు కలుసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ విషయాన్ని గమనించిన భర్త అశోక్ అయితే చాలాసార్లు కూడా భార్య పూర్ణిమను చెప్పడం జరిగింది. కొన్నిసార్లు హెచ్చరించడం జరిగింది, కొన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా పూర్ణిమ ఆ తీరు కూడా మారలేదు. ఈ నేపథ్యంలోనే పూర్ణిమ అంటే ఎవరైతే Mahesh ఉన్నారో Mahesh తో కలిసి ఇక ఇట్లయితే కుదరదు, అశోక్ను చంపేస్తే మనకు అడ్డు ఉండదు, ఆ తర్వాత అశోక్ పేరు మీద ఐదు కోట్ల ఆస్తి ఉంది, సో ఐదు కోట్ల విలువైన ఆస్తి భర్త చనిపోతే భార్యకే వస్తుంది, నాకే వస్తుంది, ఆ తర్వాత మన ఇద్దరం చాలా బాగా ఉండొచ్చు, పెళ్లి చేసుకోని అని చెప్పేసి కూడా పూర్ణిమ అయితే Mahesh తో చెప్పడం జరిగింది. సో దీనికి Mahesh కూడా ఒప్పుకొని Mahesh సాయం కోసం తన ఫ్రెండ్ను సాయిని కూడా తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలోనే పూర్ణిమ అయితే ఒక ప్లాన్ అయితే వేసింది. మీరు ఇంట్లో వచ్చి దాక్కుని ఉండండి, సాయంత్రం నా భర్త రాగానే ఆ ముగ్గురం కలిసి అశోక్ని చంపుదామని చెప్పేసి కూడా పూర్ణిమ Mahesh తో చెప్పడం జరగానే డిసెంబర్ థర్టీన్త్ రోజు అయితే మధ్యాహ్నం సమయంలో ఈ Mahesh అలాగే సాయి ఇద్దరు అయితే పూర్ణిమ ఇంటికి వెళ్ళారు. సో ఇంట్లో ఒక రూమ్లో నక్కి ఉన్నారు. ఈ క్రమంలోనే సాయంత్రం డ్యూటీ ముగించుకొని వచ్చిన అశోక్ డోర్ తీసి డోర్ కొట్టాడు. సో డోర్ కొట్టగానే పూర్ణిమ డోర్ ఓపెన్ చేసి ఆయన లోపలికి రాగానే పూర్ణిమ డోర్ గడియ పెట్టేసింది. ఆ తర్వాత ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హఠాత్తుగా వచ్చి అశోక్ మీద దాడికి దిగారు. చున్నీ తీసుకుని వచ్చి మొదటగా గొంతు బిగించారు. ఇక్కడ పూర్ణిమ చూసుకున్నట్లయితే కాలు పట్టుకుంది. వాళ్ళిద్దరైతే అశోక్ ఉరివేశారు. ఈ క్రమంలో అశోక్ కూడా తను వదిలేయండి వదిలేయండి అని చెప్పేసి బతిమలాడినా కూడా పూర్ణిమ Mahesh సాయి మాత్రం అత్యంత కిరాతకంగా అశోక్ను చంపడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు ఎవరైతే ఉన్నారో సాయి Mahesh ను ఇంటి వెనకాల నుంచి అయితే పూర్ణిమ అంటే ఇంటి పక్కగా నుంచి గోడ దూకేసి అయితే వాళ్ళని బయటకు పంపించిన తర్వాత ఈ అశోక్ను బెడ్ మీద పడుకోబెట్టారు అంతకుముందే. సో వీళ్ళు వెళ్ళిపోయి ఇంటి వెనక నుంచి వెళ్ళిపోయిన తర్వాత అశోక్ను బెడ్ పై పడుకోబెట్టిన తర్వాత పూర్ణిమ అశోక్ వాళ్ళ చెల్లికి ఫోన్ చేయడం జరిగింది.
అక్క ఇట్లా అశోక్ సడన్గా డ్యూటీ నుంచి రాగానే గుండెలు నొప్పి నొప్పి అన్నాడు, సడన్గా పడిపోయారు, హార్ట్ అటాక్ వచ్చింది అక్క అని చెప్పేసి చెప్పగానే వాళ్ళు హుటాహుటిన ఇంటికి రావడం జరిగింది. అయితే బెడ్ పై అశోక్ను చూశారు. ఎవరైతే అశోక్ చెల్లి ఉంటుందో చూసిన తర్వాత అశోక్ ముక్కులకి వెళ్ళి చెవులోకి వెళ్ళి అయితే బ్లడ్ రావడం కూడా ఆమె గమనించడం జరిగింది. ఏమైందని చెప్పేసి కూడా ఆ పూర్ణిమను ప్రశ్నిస్తే బాత్రూమ్కి వెళ్ళి ఇట్లా అడ్డం పడి తర్వాత గుండె నొప్పి అని చెప్పేసి ఇట్లనే బెడ్ పై ఒరిగిపోయారని చెప్పేసి కూడా పూర్ణిమ చెప్పడం జరిగింది. అయితే ఆ అశోక్ చెల్లి ఎవరైతే ఉన్నారో మొదటి నుంచి కూడా ఆమెకు అనుమానంగానే ఉంది అంటే అశోక్ మరణం గురించి. ఈ నేపథ్యంలోనే ఆమె ఏంటంటే పోలీసులకు కూడా సమాచారం ఇచ్చింది. అయితే పోలీసులకు కూడా తగిన ఆధారం లేకపోవడం వల్ల పోస్ట్ మార్టం రిపోర్ట్ వరకు అయితే ఆగాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. అంటే డిసెంబర్ థర్టీన్త్ రోజు అయితే మర్డర్ జరగా మనం రీసెంట్గా అంటే మనకు మండే రోజు మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ సంబంధించి కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే అంతకుముందే సాటర్డే రోజు రిపోర్ట్ రాగానే పోలీసులు ఏదైతే ఈ పూర్ణిమకు సంబంధించి కూడా కాల్ డేటాను అయితే పరిశీలించారు. పూర్ణిమ కాల్ డేటాలో Mahesh సంబంధించి కూడా అత్యధికంగా కాల్ వెళ్ళినట్లు కూడా పోలీసులు గమనించారు. ఇదేదో తేడాగా ఉందని అనుకున్న పోలీసులు అయితే వెంటనే పూర్ణిమను అదుపులోకి తీసుకొని విచారించాక అయితే తామే ఈ హత్య చేసినామని కూడా పూర్ణిమ ఒప్పుకుంది. ఆ వెంటనే అశోక్ను అలాగే సాయిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించిన విచారించగా అయితే ఇట్లా మేమిద్దరం వివాహేతర సంబంధం పెట్టుకున్నాము, తా మాకు అడ్డొస్తున్నానే అశోక్ను చంపడం జరిగిందని చెప్పేసి కూడా పూర్ణిమ అయితే పోలీసులు వివరించడం జరిగింది. అంతేకాకుండా అశోక్ పేరు మీద ఐదు కోట్ల ఆస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బోడుప్పల్ ఈస్ట్ బృందావన్ కాలనీ అయితే ఒక త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది కదా, దీని వర్త్ వచ్చేసి కోటిన్నర ఉంటుందని, అలాగే కర్ణాటకలో వ్యవసాయ భూమి కూడా ఉంటుందని, మొత్తం వాల్యూ కూడా ఐదు కోట్ల వరకు ఉంటుందని చెప్పేసి కూడా పూర్ణిమ చెప్పింది. ఆ ఐదు కోట్ల ఏదైతే ఆస్తి ఉందో తన భర్త చనిపోతే తనకే వస్తుందని చెప్పేసి కూడా ఇలా ప్లాన్ చేస్తామని చెప్పేసి కూడా పూర్ణిమ Mahesh అయితే పోలీసుల ముందు ఒప్పుకోవడం జరిగింది. అయితే ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే పూర్ణిమ Mahesh కి అయితే ఒకరు సాయం చేశారు. ఎవరైతే ఉన్నారో సాయి, Mahesh ఫ్రెండ్. సో ఇక్కడ ఇతను కూడా అన్యాయం అయిపోయాడు. ఎందుకంటే ఫ్రెండ్ సాయం కోసం వెళ్ళాడు కానీ ఒక మర్డర్ కేసులు ఇరకడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు జీవితాంతం కూడా జైల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇందుకు సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరించారు. ఈ కేసులో ఉన్న వారందరూ దాదాపు కూడా జీవిత ఖైదు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరించారు. సో ఎవరు కూడా మీరు ఫ్రెండ్కు సాయం చేస్తున్నాం అనుకుంటారు కానీ అది ఏ పని చట్ట వ్యతిరేకంగా మీరు ఏదైనా పని చేస్తే చట్టం ముందు ఎప్పటికైనా దొరికిపోతారని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో ఈ వివాహేతర సంబంధాల వల్ల భర్తలను హత్య చేయడం అనేది చాలా పెరిగిపోతుంది. ఈ సంస్కృతిని తగ్గించుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎవరైనా మీకు వివాహేతర సంబంధం ఉంది, భర్తతో బతకడం ఇష్టం లేదనుకుంటే విడాకులు తీసుకుని వెళ్ళిపోండి, లేకపోతే విడాకులు మీ ఇష్టం అంటే వెళ్ళిపోండి, మీ లవర్తోనే వెళ్ళిపోండి. కానీ అనవసరంగా ఒక వ్యక్తి ప్రాణాలు తీయడం వల్ల ఇప్పుడు అక్కడ వాళ్ళకు ఒక బాబు ఉన్నాడు, టూ ఇయర్స్ బాబు ఉన్నాడు. ఇప్పుడు భర్త చనిపోయాడు, భార్య వచ్చేసి తల్లి వచ్చే తండ్రి చనిపోయాడు, తల్లి వచ్చేసి జైల్లో ఉంది. ఇప్పుడు ఆ బాలుడి పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా చాలా మంది అయితే ప్రశ్నిస్తున్నారు. మనం నిన్న అక్కడికి వెళ్ళి కూడా పరిశీలించడం జరిగింది. చుట్టుపక్కల వారు కూడా అశోక్ గురించి కూడా చాలా మంది చెప్పడం జరిగింది. చాలా నైస్ పర్సన్, అసలు ఎవరితో గొడవ పడేవారు కాదు. ఆమె కూడా ఆ పూర్ణిమ కూడా అసలు బాగానే ఉండేది, కానీ ఎందుకు ఇలా చేసిందని చెప్పేసి కూడా చాలా మంది చెప్పడం జరిగింది.